చాలా బాగుంటుందండి, కొంచెం తీయగా, పుల్లగా, ఒగరుగా. హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటికాడే ఉన్నానమాట. మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. అదేంటంటే మేము చిన్నప్పుడు జామకాయ ఆకు ఉంటుంది కదా, జామకాయ ఆకుతో చింతపండు వేసుకొని కొంచెము అలా తినేదనమాట. చాలా బాగుండేదిలేండి తినేటప్పుడు. అది మేము చిన్నప్పుడు చాలాసార్లు తినేది అది వచ్చేసి. సో మీకు కూడా ఒకసారి చూపిద్దాము అనేసి అనిపించింది. మీరు కూడా ఎప్పుడన్నా తిని ఉంటారు కదా, అంటే అందరూ కాకపోయినా ఎవరో ఒకరు తిని ఉంటారు కదా ఇలా జామకాయ ఆకుతో చింతపండు వేసుకొని. సో ఈ వీడియో చూస్తున్నట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇదేనండి మా జామ చెట్టు అయితే, మాదే అనమాట ఈ చెట్టు. ఈ చెట్టు వచ్చేసి మేము తీసుకొచ్చి నాటలేదు, ఇష్టంగా ఇదే వచ్చింది. అంటే ఇక్కడే అది మొలకెత్తుకొని ఆ చెట్టే వచ్చిందనమాట. అది ఇష్టంగా అదే వచ్చింది చెట్టు. మేమైతే పాదుకొట్టి నీళ్ళు పోయాలి అనేసి అనుకుంటా ఉన్నాను, కానీ ఇంతవరకు అయితే పాదుకొట్టి నీళ్ళు పోయలేకపోతున్నాను అనమాట దీనికి. ఎందుకంటే కొంచెం నాకు టైం చాలట్లేదండి, అందువల్ల చేయట్లేదు. ఈరోజైనా ఈ పాదుకొట్టి ఈ చెట్టుకి నీళ్ళు పోయాలి అని నేను వచ్చేసి ఇంకా చింతపండు ఈ తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా అండి, జామాకులో చింతపండు వేసుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి. మా ఆయన అయితే రోజు పనికి వెళ్ళేసి వచ్చి రోజుకి ఒక ఆకు తింటాడనమాట. ఎక్కువ తినడైనా రోజుకి ఒక ఆకు తింటా ఉంటాడు. బాగుంటుంది మే ఇదే అని చెప్పేసి తింటా ఉంటాడు కోసుకొని వచ్చి. అలా నాకు కూడా ఈరోజు తినాలనిపించింది, సరేలే కోసుకొని తిందాము అని చెప్పేసి కోసుకుంటున్నాను. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఈ ఫోన్ చేతిలో పెట్టుకొని ఇంక ఈ ఆకులు నేను కోసుకోలేకపోతాను. ఇంకా ఆకులే కోసుకోలేకపోతున్నానంటే ఇంకా ఆకులో చింతపండు పెట్టుకొని మడిసి నేను తినేది చూపించలేను కదా. అందుకే నేను ఏమనుకుంటున్నానంటే ఆకులు మొత్తం కోసుకొని లోపలికి వెళ్ళేసి అప్పుడు కావాలంటే కూర్చొని మెల్లగా చెప్దాము అనేసి అనుకుంటున్నాను. ఈ ఆకైతే ఇంకా చాలా బాగుంది కదా ఫ్రెష్గా. ఇది వచ్చేసి నేను కోసింది కాదు, నేను చెప్పాను కదా మా ఆయన తింటున్నాడు అని చెప్పేసి, అది కోసుకున్న ఆయన, అది కోసుకున్నాడు అనమాట ఆయన. అది మీకు చూపిద్దామని చాలాసేపు నుంచి ఎతికి ఎతికి అదొకటి దొరికింది నాకు, అందుకే దాన్ని చూపించినాను.
ఇక్కడ ఉన్నిందండి, అంటే మా ఇంటి వెనకాల ఇల్లులేండి ఇది. ఇక్కడ ఉన్నింది ఒక పెద్ద చెట్టు, జామ చెట్టు. ఆడొక చెట్టు ఉన్నింది, అది ఎండిపోయింది. కానీ ఇక్కడ ఉన్న చెట్టుని వాళ్ళు ఇల్లు కట్టాలని చెప్పేసి నరికేస్తారనమాట. దాంట్లో జామకాయలు కానీ ఆకు కానీ చాలా బాగుండేది, చాలా తినేదనమాట బాగా. ఆ చెట్టు కింద కూర్చొని అందరం పిల్లకాయలు మేము, అంటే ఆ ఇంటి వెనకాల పిల్లకాయలు మేము అందరం కూర్చొని తినేదనమాట జామకాయ ఆకు. అంటే పోయిన సంవత్సరము తుఫాన్ వచ్చిందని చెప్పాను కదా అండి. ఆ తుఫాన్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నాయి కదా మునగ చెట్లు, ఆ మునగ చెట్లు మళ్ళీ ఇంకొక చెట్టు కూడా ఉన్నింది, అది తురకాపు చెట్టు అంటారు. ఆ చెట్టు, మళ్ళీ వచ్చి ఈ స్తంభము, ఇంకొచ్చి మా జామ చెట్టు. ఈ జామ చెట్టు ఇవన్నీ పడిపోయి ఉన్నాయండి వానకి. అది మేము ఏం చేస్తామంటే మా జామ చెట్టు నరికేస్తామన్నమాట. అది ఇగుర్లు పెట్టి ఇప్పుడిప్పుడు వస్తా ఉన్నది. ఇది వచ్చి మా మల్లి చెట్టు.
ఓకే, నేనైతే ఇంకా చూడండి జామకాయ ఆకులు కోసుకొచ్చుకున్నాను అనమాట. మీకు అక్కడే పెట్టి చూపించుండొచ్చు, కానీ మీకు చెప్పాను కదా నేను ఒకటే తీసుకుంటున్నాను అని చెప్పేసి. ఇంకా నేను అక్కడే నేను ఈ చింతపండు దీంట్లో పెట్టుకొని మడుచుకొని తిని చూపించలేను కదా, అందువల్ల నేను ఏం చేస్తున్నాను, ఆకులు కోసుకొచ్చేసాను అనమాట. ఇప్పుడైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతా ఉంది. ఇప్పుడు ఈ జామాకు ఉంది కదా, ఈ జామాకులో మన ఇంట్లో ఉంటుంది కదా చింతపండు, ఈ చింతపండు పెట్టుకొని చూడండి ఇలా పెట్టుకొని ఇలా ఇలా మడుచుకోవాలి. ఆకు మడుచుకుంటారు కదా, అంటే ఆకు ఆకు వేసుకుంటా అలా మడుచుకుంటారు కదా, ఆ మాదిరిగా ఇలా మడుచుకొని దీన్ని తినాలన్నమాట. ఎంత బాగుందో, చాలా బాగుంది. అంటే ఈ పులుపు, ఇది పులుపు, ఇది ఒగురు, ఒగురు పులుపు కలిస్తే చాలా బాగుంటుందండి. కొంచెం తీయగా పుల్లగా ఒగురుగా బాగుంటుందన్నమాట. మేము చిన్నప్పుడు ఇలాగే తినేది. అంటే ఇలాగే తినేదన్నమాట మేము చిన్నప్పుడు. ఏంది ఇలా కూడా తింటారా జామాకుతో అనేసి అనుకుంటారు. సో చాలామంది చేస్తూ ఉంటారు ఇలాగా. మా సైడ్ ఇలా చేస్తున్నారు అంటే ఇలా తినేది అనేసి అని మేము చెప్తున్నాను అనమాట. మీకైతే మళ్ళీ ఇంకోటి దీన్ని చూపిస్తాను చూడండి.
చాలా బాగుంటుంది ఇలా తినడం వల్ల. సో మీరు కూడా ఎప్పుడన్నా తినుంటారండి, ఇలాగా తినుంటే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట జామకాయ ఆకు చింతపండు వేసుకొని తింటే. అంతేకాదు ఇంకా చాలా ఉన్నాయి, అలా కూడా మేము చేసుకొని తినేది అండ్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకవేళ తినుకుంటా ఉంటే ఒకసారి వెళ్ళి తిని చూడండి జామాకు అండ్ చింతపండు ఎత్తుకొని వెళ్ళి ఒకసారి తెచ్చుకొని తిని చూడండి. తింటే చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇంకొకసారి తిందాము అనేసి అనిపిస్తుంది మీకు కూడా. ఒకసారి ట్రై చేసి చెప్పండి నాకు ఎలా ఉందో అని చెప్పేసి.
సో చూసారు కదా అండి, జామ చెట్టులో కాసేపు పండ్లు కాయలే ఇవే కాకుండా జామ ఆకులు కూడా తినొచ్చు అనమాట. అది ఎలా అంటే చింతపండు వేసుకొని బాగా మడిచేసుకొని తినొచ్చు అనమాట. అది వచ్చేసి మేము చిన్నప్పుడు చేసిందే కాదు, ఇప్పుడు కూడా మా ఆయన కూడా తింటా ఉన్నాడు. అండ్ వచ్చేసి పిల్లకాయలు కూడా తింటా ఉన్నారనమాట మా ఊర్లో. సో వాళ్ళని చూసి నాకు అనిపించింది మీకు కూడా ఒకసారి చెప్దాము చూపిద్దాము అని చెప్పేసి అనిపించింది నాకు. సో ఈ వీడియో మీకు నచ్చిందనేసి అయితే నేను అనుకుంటున్నాను. నచ్చి లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.